Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
CM relief fund చెక్కులు ఈరోజు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. CM సహాయ నిధి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మళ్ళీ ప్రొద్దుటూరుకు మన నియోజకవర్గానికి విరివిగానే సహాయ నిధి నుంచి లబ్ధి చేకూరుతానంది ప్రజలకు. మన 3 రోజుల కిందట ఇచ్చినాం 34 చెక్కులు, దాదాపు 35 లక్షలు. ఈరోజు 21 చెక్కు ఇస్తున్నాం, 34,14,000 ఇస్తున్నాం. వారంలో ఒకసారి, నెలలో 2-3 సార్లు, సంవత్సరానికి ఎంత తక్కువైనా కానీ ఒక 20 సార్లు చెక్కులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఆరోగ్యశ్రీకి 25 లక్షలు కార్డు ఇచ్చినాం. 252 హాస్పిటల్లో చూపించుకోవచ్చు. 3550 జబ్బులకు అది సమాధానం చెప్తుంది. ఒకవేళ ఆ జబ్బులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేయించుకుంటే MLA గారి ద్వారా మీరు సొంత ఆ బిల్లులన్నీ తెచ్చి ఒరిజినల్ ఇస్తే MLA గారు రికమెండ్ చేసి పంపిస్తే కొంత శాతం 50, 60, 70, 80 రకరకాలుగా వస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు 5,50,000 ఒక ఆయమ్మకు వచ్చింది, 4 లక్షలు వచ్చింది, 3 లక్షలు వచ్చింది, 1,20,000, 60,000, 70,000, అట్లా 34 లక్షలు ఇచ్చిన. ఇప్పుడు దాదాపు వందల మందికి ఏమి లేదు, 1000 మంది పైనే ఇంకా ఎక్కువే తీసుకుంటారు CM సహాయ నిధి నుంచి చెక్కులు ఈ 5 ఏళ్లలో. అది కూడా రేపో మాపో గవర్నమెంట్ నుంచి లిస్ట్ తెప్పించి ఎవరికొరికి ఇచ్చినాం, ఎంత ఇచ్చినామని కూడా అనౌన్స్ చేస్తాం. ఏదేమైనా కూడా అన్ని కార్యక్రమాల కల్లా గొప్ప కార్యక్రమం ఆరోగ్యశ్రీ కార్డు. CM సహాయ నిధి నుంచి పేదవారికి, మధ్యతరగతి కుటుంబీకులకు వారి ఆరోగ్యాన్ని సంరక్షించడానికి, వారి ఆయుష్ను నిలపడానికి చేసే ఈ కార్యక్రమం నిజంగా మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. ఇది రాజశేఖర రెడ్డి గారు వలన ఇది ఆవిర్భావం అయింది. జగన్మోహన్ రెడ్డి వలన ఇది మరింత విస్తరింపజేసింది. ఇది 3 పువ్వులు 6 కాయలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేదవారికి ఉపయోగపడతా ఉంది. ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు.